పండ్ల నొప్పి చాలా నాకు నొప్పిగా ఉండే. డాక్టర్ దగ్గర పోతు పోయినప్పుడు వాడు ఏం చేసిండంటే స్కానింగ్ చేసి, ఈ పండ్లు బీకేయాలి బాబు, పండ్లు బీకి మళ్ళీ రెండు పండ్లు వేయాలని అన్నాడు. అంటే ఏమో అంత డబ్బులు ఏడ నేను ఇవ్వగలుగుతానని మళ్ళీ ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చినప్పుడు వెస్టేజ్ కంపెనీ నుంచి ఇక మన బాలు చెప్తే ఈ కోల్గేట్ వాడినా అన్నట్టు. ఇప్పుడు చాలా చాలా తగ్గిపోయింది, పండ్ల నొప్పి తగ్గిపోయింది.
ఓకే. అవు.
ఇదే వాడుతున్నాం. ఇంట్లో గిట్ట పిల్లలు భార్య అంతా అందరూ ఇదే వాడుతున్నారు. ఇప్పుడు నేను చెప్పే వరకు వాళ్ళు వాడుతున్నారు. వెస్టేజ్ కంపెనీ నుంచి
ఇప్పుడు నీకు నొప్పి ఎట్లా ఉంది?
తగ్గింది, తక్కువ ఉంది, చాలా తక్కువ, గట్టిగా ఉంది.
తగ్గింది. పళ్ళు గట్టిదనం ఉందా?
ఇట్లా మనం మెతుకులు తింటుంటే ఖాళీ, ఇప్పుడు మనము మెతుకులు తింటుంటే అంత నొప్పి ఉండే. ఇప్పుడు బొక్కలు గిట్ట నవ్వుతున్నాం,
ఇప్పుడు ఏం లేకుండా పోయిందా? ఇప్పుడు ఇప్పటికి ఏం లేకుండా పోయిందా? ఇంకేమైనా ఉందా?
ఏం లేదు, నొప్పి మామూలుగా లైట్గా ఉంది, అది కూడా స్ట్రాంగ్ ఉంది, స్ట్రాంగ్నే ఉంది.
పన్ను పన్ను బాగా స్ట్రాంగ్ ఉందా?